నమస్కారం. ఈరోజు మనం సింధూరంతో, సింధు అంటే గంధపు వాటర్తో స్వామిని అభిషేకం చేసుకుంటే చాలా అద్భుతమైన ఆ రోజు. ఈరోజు స్వామి మనం ఏం కోరుకున్నా ఇచ్చే రోజు, అద్భుతమైన మన వంశం వంశము వృద్ధి అయ్యే రోజు. ఆ వంశాన్ని ఎందుకంటే మన మనం చేసే పుణ్యాల వల్ల మన పిల్లలకి వస్తుంది ఆ పుణ్య అంటే అద్భుతమైన రోజు ఉద్దాన శివ పూజ ఈరోజు. అంటే గంధపు నీటితో గంధముతో స్వామికి పూజ చేసుకోండి, ఆ శివ అనుగ్రహం పొందండి. ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి ఉంది కాబట్టి దశమి, ఉద్దాన దశమి ఇది. ఈ దశమి రోజు ఎవరు పొద్దున ఆరు గంటలకు ఉంటుందో అదే అవుతుంది. ఏకాదశి తొమ్మిది ఇరవై తొమ్మిదికి వచ్చింది, కానీ ఈరోజు దశమిది కాబట్టి మీరు సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు. అందుకే ఎవ్వరు మిస్ కాకుండా నేను శివ పూజ చేసుకొని మన జీవితాలని, ప్రతి ఒక్కరి జీవితం బాగుండాలని, అందరం బాగుండాలా, సర్వదా సర్వత్రా సర్వవేళలా స్వామి అనుగ్రహం మనం అందరం పొందుదాం.